దేవుని యొక్క శక్తి ఎంతైనా అవసరమే. ఒక వ్యక్తి తన జీవితంలో కొన్నిటి నుంచి విడుదల పొందుకోలేడు. దేవుని శక్తి వలన, దేవుని యొక్క జ్ఞానం వలన మనము చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని జీవించుకోగలుగుతాము. ఆయన శక్తి మనల్ని ప్రతిరోజు కూడా కృంగుతున్నటువంటి వేళల్లో, అపవాది బంధకములలో ఉన్న, మాంత్రికమైన శక్తులతో పీడించబడుతున్నప్పటికను ఆయన శక్తి ద్వారా మనము విడుదల పొందుకోగలుగుతాము.
I am coming.
ఆయన ఇచ్చినటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో, మనం ఎలా బ్రతకాలి, ఎలా నివసించాలి, ఎలా మనము సరైన మార్గంలో నడుస్తూ ఉండాలి, ఎలా మనము ముందుకు వెళ్ళిపోవాలనేటువంటిది తెలుసుకోగలుగుతాము. ఆయన రక్షణకరమైనటువంటి సువార్త నశించిపోతున్న ప్రతి ఆత్మకి ఎంతైనా అవసరమే.